బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా యోగ సూత్రాలు గురించి ఏమిటి అనేది తెలుసుకున్నాము. మరియు దీని యొక్క ఆధ్యాత్మిక రహస్యం గురించి కొంత వివరణ ఇచ్చారు. దాని కంటిన్యూషన్ వీడియో ఈరోజు జ్యోతి ప్రకాష్ బాయి మరియు అనంత్ బాయి ద్వారా మధ్య జరుగుతున్నట్టు ప్రశ్నోత్తరాలు. అనంత్ బాయి అన్నయ్య గారిని అడుగుతూ ఉన్నారు, అచ్చా సాధన పైన మరి మీ యొక్క అభిప్రాయం ఏంటి, ఇది ఎట్లా ఉపయోగపడుతుంది? భక్తి మార్గంలో ఏ వ్యక్తి అయినా సరే యోగం చేయటం రాదనుకోండి, వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారు. అన్నయ్య చెప్తూ ఉన్నారు, యాక్చువల్లీ యోగము అంటే చిత్త వృత్తి నిరోధ అని తెలుసుకున్నాం కదా. ఇక్కడ చాలా విస్తృతమైన చర్చ మనం సాధన గురించి తెలుసుకున్నాం. సాధనా పాదంలో ఫస్ట్ శ్లోకంలో కూడా మనసుని ఏకాగ్రం చేయకపోతే ఇది చాలా ఎలా ఉంటుంది అనే చాలా పెద్ద థియరీ ఉంది. ఏకాగ్రత కుదరకపోతే దానికి కారణాలు ఏంటో కూడా చెప్పారు. అనంత్ భాయ్ అంటున్నారు, చెప్పండి, ఎందుకంటే ఈ రోజుల్లో వంద మందిలో తొంభై మందికి ఇదే ప్రాబ్లం ఉన్నది, మనసు ఏకాగ్రం కావటం లేదు, ఏం చెయ్యాలి అని. దానికి అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు, మనము నెమ్మది నెమ్మదిగా ఈ యొక్క టాపిక్ గురించి చర్చ చేసుకుందాము. దీనిలో క్రియాత్మక యోగము అని ఏదైతే చెప్పారో ఆ క్రియాయోగము గురించి కూడా ఇందులోనే ఉంటూ ఉంటుంది. క్రియాయోగంలో మూడు విషయాల గురించి ఇంపార్టెంట్గా చెప్తారు. అది ఏంటి అంటే తపస్సు చేయాల్సి వస్తుంది, స్వ అధ్యాయం చేయాల్సి వస్తుంది, మరియు ఈశ్వరీయ ప్రాణిదానం అని చెప్తూ ఉంటారు. ఈ మూడింటిలో చాలా ఇంపార్టెంట్ అయినది ఏంటి అంటే తపస్సు. తపస్సు అంటే తపన పడటం. మనసులో ఒక్క సెకండ్ కూడా ద్వంద్వత్వం క్రియేట్ అనేది కాకూడదు. ద్వంద్వం అంటే రెండు రకాల సంకల్పాలు రావటం, అంటే ప్రాపంచిక సంకల్పాలు జనరేట్ అవుతూ ఉంటాయి. ఒక బుద్ధిలో కూడా అప్పుడు తర్కం తర్కం అనేది వస్తుంది. అప్పుడు బుద్ధిలో తర్కం ద్వారా ఒక సంకల్పాన్ని బంద్ చేసుకోవటం, ఒకటి ఒక ఆత్మగా భావించటం జరుగుతుంది. కానీ చాలామంది ఆత్మ యొక్క జ్ఞానం లేని కారణం వల్ల దీన్ని ఆపలేకపోతూ ఉంటారు.
తప్పుడు విషయాలను, నెగిటివ్ ఆలోచనలను ఆపలేకపోతూ ఉంటారు. దీనికి కారణము ఏంటి అంటే సంస్కారము చాలా దృఢంగా అవ్వటము, సంస్కారము బాధ్యంగా అవటం అంటే బంధనగా అవుతుంది. అందుకని యోగ సూత్రాల్లో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సంస్కారం ఎందుకు పరివర్తన కావటం లేదు, మార్చుకోలేకపోతున్నారు అని దీని గురించి వివరించారు. ఎప్పుడైతే జ్ఞానం ఉంటుందో అప్పుడు జ్ఞానంతో అన్నిటినీ మార్చుకోగలుగుతూ ఉంటారు. జ్ఞానమును అర్థం చేసుకోవాలి, తమ యొక్క కంట్రోల్ అనేది కావాలి. కంట్రోలింగ్ పవర్ లేకపోతే జ్ఞానంను అర్థం చేసుకోలేము. ఏదైతే స్థూలమైనటువంటి మనసుతోటి అర్థం చేసుకుంటారో అది తర్కం ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఏదైతే సంస్కారము ఉంటుందో అదన్నీ కూడా కాసియస్ కాన్షియస్ మైండ్లో పడి ఉంటూ ఉంటాయి. ఈ సంస్కారాలన్నీ కూడా కాన్షియస్ మైండ్లో ఉంటూ ఉంటాయి, అంటే సూక్ష్మంగా ఉంటాయి. స్థూలంగా రావటం అంటే సూక్ష్మం నుండి స్థూలంలోకి రావటం. సూక్ష్మాన్ని చేంజ్ చేయలేరు, స్థూలమే కదా దానికి సూక్ష్మంలో ఉన్నది కనిపించేది. అంటే స్థూలంలో కంట్రోల్ చేస్తూ ఉంటూ ఉంటారు వీళ్ళు. కానీ ఈ సంస్కారం యొక్క ప్రభావం మరి సబ్ కాన్షియస్ మైండ్లో ఉందని తెలుసుకొని జ్ఞానంతో దీన్ని తర్కించుకోవటం ద్వారా, అర్థం చేసుకోవటం ద్వారా ఓవర్కమ్ చేయొచ్చు అంటున్నారు. ఎందుకని అంటే యోగం యోగం యొక్క మహత్యం చాలా ఉంది. యోగం ద్వారా సంస్కారమును మరి క్షీణింప చేసుకోవచ్చు. జ్ఞానం తోటి ఏదైతే వృత్తి ఉన్నదో వాటిని నెమ్మది నెమ్మదిగా కంట్రోల్ చేసుకుంటూ ఉంటామో. వృత్తి ఎలా ఉత్పన్నమవుతుంది అనేది తెలుసుకున్నప్పుడు ఆ ప్రక్రియ అర్థమవుతుంది. ఈ యొక్క ప్రక్రియ మరి ఏం చెయ్యాలి, ఎందుకు ఇలా ఉన్నది అనే ద్వంద్వం అర్థం చేసుకోవాలి. రెండు రకాల అన్కాన్షియస్గా వస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనము చాలా ప్రేరణాత్మకంగా జ్ఞానాన్ని ధారణ చేస్తూ ఉంటామో మనసులోని సంకల్పాలు మాటి మాటికి మనము చూసుకుంటూ పరిశీలన చేసుకుంటూ కంట్రోల్ చేసుకోగలుగుతాము, ఆపగలుగుతూ ఉంటాము. ఏదైనా సరే బంధించటం అని అంటే మనకు ఒక ఆప్షన్ ఉండాలి. నేను లోన్ తీసుకున్నాను, అంటే మరి ఆ లోన్ కట్టాల్సిందే కదా, తప్పనిసరి. కాబట్టి ఎంత అవసరమో అంతా కాకుండా లోన్ మీద తీసేసుకుంటూ ఉంటారు. నీకు చేతనైతే డబ్బులు పెట్టి కొనండి, లేదా లోన్ తీసుకోండి. ఏ విధంగా ఎగ్జాంపుల్ ఇస్తూ ఉంటామో అదే విధంగా ఇప్పుడు చూడండి, ఒక కోటి రూపాయల బండి ఉంది, కొనాలనుకుంటూ ఉంటారు. వాళ్ళకి అది అవసరం లేదు. ఒక కోటి రూపాయల బండి అవసరమా అంతా? ఎందుకంటే దాంట్లో ఏదో అనుభవించాలి, అనుభవించాలనే సంస్కారం ఉంటుంది, అది ప్రబలంగా ఉంటుంది. బుద్ధి తర్కం వైపుగా వెళ్తూ ఉంటుంది. నేను లే లోన్ తీసుకుంటాను అంటూ ఉంటారు. నా కొరకు ఇది కావాలి అనుకుంటారు. ఇది ఇంత అవసరమా? ఆలోచించుకోవాలి. నీ దగ్గర ఇంత ఇన్ ఇన్కమ్ ఉందా? బుద్ధితోటి తర్కించుకోవాలి. అంటే దాన్ని అనుభవించాలి అనేటువంటి కోరిక ప్రబలంగా ఉన్న కారణం వల్ల దాని సంస్కారం మీకు దృఢంగా అయిపోయి ఆ దానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఓవర్కమ్ చెయ్యాలి అని కను కొనుక్కోవాల్సిందే అని బయటపడుతూ ఉంటారు, లోన్ తీసుకుంటారు. ఇప్పుడు ఒకటి ఆ సంస్కారము ఉంటుంది, అది కర్మ బంధంలోకి ఇమిడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ ట్రాప్లో ఇరుక్కుపోతూ ఉంటారు. ఇదే సంస్కారంగా దాన్ని తీర్చుకుంటూ, తీర్చకపోతే బాధపడుతూ, సమయానికి డబ్బులు అందకపోతే, ఉద్యోగం పోతే, ఈ ఈఎంలు లోన్లు ఎట్లా కడతారు? చాలా సూపర్గా ఉంది ఎగ్జాంపుల్ అంటున్నారు అనంతభాయ్. సత్యమే కదా. ఎవరైతే తెలుసుకుంటారో అది అన్ని గ్రహించగలుగుతూ ఉంటారు. మీరు కంట్రోల్ చేసుకోలేకపోతే ఏమవుతుంది? యోగ సూత్రంలో చాలా లోతులో ఆలోచించాల్సిన విషయం. క్రియాయోగంలో ఫస్ట్ దీని గురించే చెప్తారు. ఎవరి ఆత్మ యొక్క మనసు ఏకాగ్రం కాదో అంటే వారి యొక్క వారు కర్మ బంధనాలు చాలా లోతుల్లోకి వెళ్ళారు. కర్మ బంధన ఉంటే అటువైపుకే మనసు మాటి మాటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అదే సంస్కారంగా దృఢమైపోతూ ఉంటుంది. ఈ సంస్కారం దృఢమైన కారణం వల్ల కర్మ సంస్కారం ప్రేరణ అవుతూ ఉంటుంది. జ్ఞానం తోటి ప్రభావితం కానే కారు. తో జ్ఞానము ఇప్పుడు అన్ని మైండ్ లోపలికి వచ్చేస్తూ ఉన్నాయనుకోండి. ఈ మైండ్ని జ్ఞానంతో తర్కం చేసుకుంటే, తర్కించుకుంటూ ఉంటే అర్థమవుతుంది. అన్నీ కూడా కాన్షియస్ మైండ్ లోపల అబ్జర్వ్ చేసుకోలేము. అందుకనే ఈ సంస్కారం ప్రభావంలోకి వస్తూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు తపస్సు చేయటం చాలా అవసరం. తపస్సు అంటే ఏదైతే సహిస్తూ ఉంటామో అది. అయితే రెండు రకాలుగా వృత్తి ఆలోచనలు మనకి వస్తూ ఉంటాయి. ఒకటి సాంసారిక వృత్తి అంటే ప్రపంచం యొక్క ఆలోచనలు, భోగ వృత్తి వస్తూ ఉంటూ ఉంటాయి. ఆ టైంలో గనక జ్ఞాన వృత్తిని మార్చుకుంటూ ఉన్నట్లయితే తర్కంలో ఏదైతే జ్ఞానం ఉన్నదో ఆ రెండు వైపులా యుద్ధం అనేది నడుస్తూ ఉంటుంది మన లోపల. ఇది కామన్ మ్యాన్, కామన్ వ్యక్తి ఆలోచించాల్సిన విషయం. రెండు రకాలుగా యుద్ధం నడుస్తూ ఉంటుంది. యుద్ధంలో ఏమవుతుంది? సంస్కారం దృఢమైపోతుంది, వృత్తి జయించటం జరుగుతూ ఉంటుంది. వృత్తి కిందకు వెళ్ళిపోవటము అంటే కారణ శరీరంలో వృత్తి ప్రోమినెంట్గా పర్మనెంట్గా అయిపోతుంది. మనసుకు ప్రేరణ ఇస్తూ ఉంటుంది. మీరైతే ఈ సంస్కారాన్ని ఆలోచించుకోవాలి. మరలా కర్మ బంధంలో ఇరుక్కుపోకుండా చూసుకోవాలి. ఆపటం అనేది నేర్చుకోవాలి. మీ కెపాసిటీ ఎంతవరకు ఉన్నదో అంతవరకు ఆపండి. ఫస్ట్ ఏం చెయ్యాలి? సంస్కారాన్ని దృఢం కానివ్వద్దు, అప్పుడు ఆపేయగలుగుతూ ఉంటారు. ఆపటంలో మీ లోపల సంస్కారం దృఢమైపోతే ఆపటం కష్టమవుతుంది అని అంటూ ఉంటారు. పరిశీలన చేసుకోండి, మనసును జడ్జిమెంట్ చేసుకోండి, మనసు లోపల ద్వంద్వత్వం రావా రాకూడదు అని అంటున్నారు అనంతబాయి. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, ద్వంద్వం అనేది ఎప్పుడైతే వస్తుందో మన సంస్కారం మారుతూ ఉంటుంది. సంస్కారం ఏదైతే ఉన్నదో భోగన అనేది ఉండిపోతూ ఉంటుంది. అటు ఇటు మరి మనసు చంచలమవుతూ ఉంటుంది. జ్ఞానం ఏం మాట్లాడుతుంది అది ఆలోచించరు, అప్పుడే అందుకని ఆపలేరు. జ్ఞానం ఏం చెప్తుందో అది తెలుసుకున్నప్పుడు ఆపగలుగుతూ ఉంటారు. మీ లోపల ఒకే ఒక ఒకటే ఒకటి రిజిస్ట్రేషన్ అనేది ఉంటూ ఉంటుంది. దాని లోపలికి వెళ్ళి విషయం ఏంటో అర్థం చేసుకొని పురుషార్థం చెయ్యాలి. తపస్సు అంటే ఏంటి? ఒక ద్వంద్వత్వంతో పాటు యుద్ధం చేయటం, తపన పడటం. ఈ అభ్యాసం చేస్తూ ఉంటే ఆ వస్తువుని, ఆ మనసు యొక్క వృత్తుల్ని ఆపగలుగుతూ ఉంటారు. మాటి మాటికి ఆపటం చేసినట్లయితే అది ఒకసారి ఒకదాని ఒకసారి కాకపోయినా ఇంకోసారి అయినా ఏమవుతూ ఉంటుంది, మీరు ఆపగలుగుతూ ఉంటారు. చేస్తూ చేస్తూ అభ్యాసం అయిపోతూ ఉంటుంది. దాని గురించిన ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. స్థితిలో పొందగలుగుతూ ఉంటారు. నేను ఆపగలుగుతూ ఉన్నాను. దీనితో పాటు ఇలాగా ఖాళీ తపస్సు చేయటంతో ఏమీ రాదు, స్వ అధ్యాయంతో కూడా సాధన చేయగలుగుతాం. స్వ అధ్యాయము అంటే ఆత్మ నిరీక్షణ అధ్యాయం కూడా మరి ఆలోచిస్తూ ఉండాలి. స్వ అధ్యాయము తోటి మనము అర్థం చేసుకోవాలి. ఏ విధంగా గ్రంథం చదువుతూ ఉంటాం, అప్పుడే కదా దాని గురించి మనకు తెలిసేది. ఆధ్యాత్మ ఆధ్యాత్మిక గ్రంథం చదవటంతో మనకు అన్నీ అవగాహన అవుతాయి. భగవద్గీత చదివామనుకోండి, చాలామందికి ఇష్టమే, చదువుతూ ఉంటారు. ఖాళీ చదవటం అంటే ఊరికే ఏదో చదవటం అని కాదు, చదివి ఆ సమయంలో దానిపైన మరి చింతన చేస్తూ తమ పైన అప్లై కూడా చేస్తూ ఉండాలి. స్వయం పైన అధ్యయనం చేయటం అంటే ఇదే. స్వయం చదువుకొని దాన్ని ఎఫెక్టు మీ పైన ఎలా ఉందో తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ విషయాన్ని నిరీక్షణ చేస్తూ ఉంటారో, ఏదైతే రాశారో నేను ధారణ చేసి పొందుతూ ఉన్నాను అని ఈ అధ్యాయంతో తపనగా పొందగలుగుతూ ఉంటారు. స్వ అధ్యాయం నడుస్తూ ఉంటుంది. చదువుతూ ఉన్నాము, ఆత్మ నిరీక్షణతోటి తమ లోపలను గ్రహిస్తూ ఉండాలి. ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, చూడండి, ఒక వ్యక్తి చాలా ఉపన్యాసము ఇస్తూ ఉన్నాడు, మళ్ళీ ప్రశంస చేస్తూ ఉన్నారు, గ్లాని ఇస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రశంస చేస్తూ ఉన్నాడో ఎవరైనా ఆ వ్యక్తిని పొంగిపోతూ ఉన్నాడు, సంతోషపడిపోతూ ఉన్నారు. మరి తిరస్కార భావంతో గ్లాని చేస్తూ ఉన్నారనుకోండి, అప్పుడేమవుతుంది, బాధపడుతూ ఉంటూ ఉంటారు. ఎలాంటి భాషను ఉపయోగిస్తూ ఉన్నారంటే మనసు చాలా దుఃఖం దుఃఖపడుతూ పోతుంది ఆ మాటలకి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే ప్రజలు ఏం మాట్లాడుతున్నారని కాదు, స్వ అధ్యాయం అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవటం. ఎప్పుడైతే మరి పొజిషన్లోకి మీరు వచ్చేస్తారో ఆత్మ నిరీక్షణలోకి తమను తాము గ్రహించగలుగుతూ ఉంటారు, తమను తాము తెలుసుకోగలుగుతూ ఉంటారు. స్వయాన్ని తెలుసుకున్నప్పుడే ఏం ధారణ చెయ్యాలో తెలుస్తుంది. అదే సంస్కారంగా తయారవుతుంది. మాట్లాడుతున్నాం మన సంస్కారం అనేది కాదు, ఇతరులను ఏదైతే చెప్పుకు ఇతరుల గురించి చెప్తూ ఉన్నామో అది మనము పైన ఎలా ప్రభావం పడుతుందో చూసుకోవాలి. సంస్కారం తయారైతే తమ తమను తాము కూడా మార్చుకోగలుగుతూ ఉంటారు. ఎప్పుడైతే ఇంపార్టెంట్ విషయం ఏదైతే ఉన్నదో ఈ యొక్క ప్రశంస, కానీ ప్రశంసలో ఖుషి అవ్వటం, గ్లాని చేసేటప్పుడు దుఃఖపడటం, నిందాస్తుతి మానవమానాల్లో సమాన స్టేజి లేదు అని. అంటే నేను ఈ మాట అంటం లేదు, ప్రశంస మరియు స్వీకరించద్దు అని అంటం లేదు. తిరస్క ప్రశంసను స్వీకరించినప్పుడు తిరస్కారాన్ని కూడా స్వీకరించాలి. తిరస్కారాన్ని మరి స్వీకరించలేనప్పుడు, గ్రహించలేనప్పుడు నీ లోపల శక్తి లేనది, స్వయాన్ని తెలుసుకోలేదు అనే కదా. అందుకని స్వ అధ్యాయము ఊరికే చదవటం అని కాదు, నిరీక్షణ చేయటము కాదు, ప్రతి సెకండు కూడా ఆచరణలోకి పెట్టాలి, దాన్ని ధారణ చెయ్యాలి, అర్థం చేసుకోవాలి.
పరివర్తన కోసం, స్వ అధ్యాయం స్వ పరివర్తన కోసం, స్వస్థితిని మార్చుకోవటం కోసం, స్వలాభం కోసం అని మీరు అర్థం చేసుకోవాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానంతో పాటు మరి అనంతభాయ్ లైవ్ పోడ్కాస్ట్లో వేద శాస్త్రాల యొక్క సారము సాక్షి భయం ద్వారా మరి మోటివేషన్ ఇన్స్పిరేషన్ వీడియోలు మనకు అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లో మీకు ఏ రోజుకు ఆ రోజు వీడియోలు అప్లోడ్ చేసినవి లభిస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.